ఒకరోజు కొంచెం తట్టుకుందాం, ఓకేనా? లోపలికి లోపలికి రండి, కూర్చోండి. మీరందరూ కూర్చోవాలి లోపల, కొంచెము జర వినాలి. ఇప్పుడు పూజలు అవి ఇవి త- పంతులు గారు మన వాళ్ళందరూ ఏం చేస్తారు లోపల? ఆ? మనమందరం కూడా మానవులం. జర మంచి పనులు చేయాలి, పెద్దలను గౌరవించాలి, పిల్లలందరూ చక్కగా చదువుకోవాలి, ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా అలవర్చుకోవాలి. ఈ ప్రపంచంలో అన్ని విద్యలు ఉంటాయి బ్రతుకు తెరువు కోసం, కానీ భగవంతుడిని పట్టుకునేటటువంటి విద్య ఒకటి ఉన్నది, అది జ్ఞాన విద్య. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వ జ్ఞానార్థ దర్శనం ఏతద్ జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథ. ఈ ప్రపంచంలో ఒక జ్ఞానం ఉన్నది, ఆధ్యాత్మిక జ్ఞానము. దానిని పట్టుకోవడానికి ప్రతి మానవుడు కూడా పని చేయాలి. మీ ఊర్లో చిన్నప్పుడు అరే ఒక గురువు గారు వచ్చారు ఏమో చెప్పిపోయారని పిల్లల్లో అది నిండుకోవాలి. ప్రపంచంలో మనం ఎన్ని పనులు చేసినా ఆధ్యాత్మిక విద్య అనేటటువంటిది గొప్ప విద్య. ప్రతి నిత్యము అమ్మవారికి పూజలు చేయాలి, భగవంతుడికి పూజలు చేయాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, పెద్దలను గౌరవించాలి. తల్లిదండ్రులు మనకు మొదటి గురువులు, నడిచే దేవతలు, కనబడే దేవతలు మన తల్లిదండ్రులు. కానీ నేడు సమాజంలో ఏమైపోయింది? తల్లిదండ్రులను చక్కగా చూస్తలేరు. ఎందుకు చూస్తలేరంటే ఇగో ఈ ఆధ్యాత్మిక జ్ఞానం నశించిపోయింది ప్రపంచంలో. ఎవ్వరు చూడండి ధనం వెనకబడ్డారు. మీరందరూ ఏమో ఇప్పుడు జ్ఞానము గొప్పది అన్నారు. ఏమన్నారు? అన్న రాలేదా? జ్ఞానం గొప్పదా ధనము గొప్పదా? ఆ మీరు బాగా గమనించాలి. జ్ఞానము గొప్పదైతే ధనం కోసం ఎందుకు కొట్లాడుతున్నారు? ఆ ఒక అమ్మ చనిపోతే కొడుకులు కోడళ్ళు బంగారం కోసం ఎట్లా కొట్లాడుతారు? మాటలు కూడా లేకుండా పోతున్నాయి. అరే దసరా పండుగ పిలుద్దామంటే కూడా వస్తలేరు. పిలిచిన వాళ్ళు వస్తలేరు, వీళ్ళు వస్తలేరు. దేనికోసం?
డబ్బు కోసం, ధనం.
ధనం కోసం. అంటే బంగారం నువ్వు పుట్టక ముందున్నది, ఇగో ఇప్పుడు కూడా ఉన్నది, నువ్వు పోయినాక కూడా ఉంటది. మరి నువ్వు ఉండవు కదా. ఉండని మనుషులతోటి ఎందుకు ఈ వైరం మనకు? ఆలోచన చేయండి. ఈ ఆలోచనలు చేయడం కోసమే ఇక్కడ వచ్చిన నేను. ఎందుకంటే పిల్లల్లో మానవత్వం తగ్గిపోతుంది. ఫోన్ ఇవ్వకపోతే వాడు ఏం చేస్తుండు? ఏయ్ అల్లరి చేయొద్దు నాన్న. పిల్లలు తల్లిదండ్రుల దగ్గర ఫోన్ తీసుకుంటున్నారు, ఇరవై నాలుగు గంటలు ఫోన్లోనే ఉంటున్నారు. వాడికి ఒక ఆట తెలుస్తలేదు, చదువు తెలుస్తలేదు, జ్ఞానము తెలుస్తలేదు, మంచి తెలుస్తలేదు, ఏమీ లేదు. ఇంకా గ్రామాలన్నా కొంచెం ఉరుకులాట మంచిగా ఉన్నది ఇక్కడ, కానీ పట్టణాల్లో జాగలు కూడా లేకుండా పోతున్నాయి. ఆ రూమ్ లో ఉండాలి, ఫోన్లు పట్టుకోవాలి, టైంకు తినాలి, పండుకోవాలి. ఎవడు బంధువో తెలుస్తలేడు, ఎవడు అమ్మమ్మ తెలియదు, నాయనమ్మ తెలియదు, ఎవడికి ఎవడు తెలియకుండా పోతుంది. ఇదేనా మన భారతీయ సంస్కృతి?
అట్లాంటి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క ఆధ్యాత్మిక వీరుడుగా ఎదగాలి, ఒక జ్ఞాన స్వరూపుడుగా నిలవాలి. ఇంటింట్లో ఒక ఆధ్యాత్మిక వేత్త ఉండాలి. భారతీయ సంస్కృతిని, భరతమాత జాతి ఖ్యాతిని మనము తెలుసుకోవాలి. ఈ చిత్ర విచిత్రమైన వైచిత్రలో మనము జీవిస్తున్నాము. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా ఒక ఉద్యమ వీరుడు ఉద్భవించాలి. భగత్ సింగ్ ఎవరింట్లోనో పుట్టాలనుకుంటాము. మా ఇంట్లో భగవత్ సింగ్ భగత్ సింగ్ లాంటి యోధుడు వచ్చిండనుకో, మనకొద్దురా ఇది అంటాం. మనవాడు సాఫ్ట్వేర్ కావాలి, ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, ఆధ్యాత్మికవేత్త మాత్రం కావద్దు. ఇదా మనం నేర్పిస్తున్నటువంటి తత్వము. ఆలోచన చేయాలి చంద్రధన ప్రజలు. ఎందుకంటే రాబోయే కాలంలో పిల్లలు తల్లిదండ్రులు చూస్తారా చూడరా అన్నంత భయంగా ఉన్నది ఈరోజు మనకు. ఉందా లేదా? ఉన్నదా? ఇవన్నీ సత్యమేనా? సత్యమేనా?
అక్షర సత్యం.
ఆ అక్షర సత్యం. చూడండి, మనం భగవంతుడు ఏం చెప్తున్నాడు అయ్యా మనందరికంటే, మీరందరూ పుట్టినారు బిడ్డ, ఇగో మీకు అందరికీ మానవ జన్మ ఇచ్చినాను నేను. ఇచ్చి మీరు మనుషుల్లా బ్రతకమంటే ఒక్కడన్నా మనుషులాగా బ్రతుకుతున్నాడా ప్రపంచంలో? భగవంతుడు ఏమంటాడు తెలుసా? నీకు మేకలకు ఆవులకు గొర్రెలకు తేడా లేదురా అంటాడు. ఎందుకయ్యా అని మనం గట్టిగా అడిగితే ఏం చెప్తాడు తెలుసా ఆయన? మీరు ఎక్కువ ఏం పని చేస్తుర్రు అని ఆయన ఏమైనా చేస్తుర్రా? ఎక్స్ట్రా పని ఏం చేస్తుర్రు? మనుషుల ఇంత జ్ఞానం ఇస్తే ఏం చేస్తుర్రు? చీమలు ఎలుకలు పిల్లులు చేసే పని మీరు చేస్తున్నారు. ఉదాహరణకు ఒక మాట చెప్తాను. ఈ ప్రపంచంలో ఒక చీమ, చీమని చూసిరా ఎవరన్నా? చీమని చూడని వాళ్ళు చేయలేపండి ఒకసారి. ఆ చీమ పోతుంటే ఒక గురువు గారు ఆ చీమని తీసుకొని చేతిలో పెట్టుకున్నాడు. ఆ గురువు గారు కొంచెము దైవభక్తుడు. ఏ చీమ, నీకు మాట్లాడే శక్తిని ఇస్తాను నేను ఈరోజు, నువ్వు మాట్లాడాలి అని అన్నాడు చీమని. చీమకు మాటలు వచ్చినాయి. ఏ చీమ, ఏమి నువ్వు రోడ్డు మీదకి వెళ్ళి అంత స్పీడ్గా ఉరుకుతున్నావు చంద్రదానలా అని అడుగుతున్నాడు ఆ గురువు గారు. దేన్ని? అబ్బా ఎంత బాగా గుర్తు పెట్టుకుంటారా మీరు. ఆ చీమని అడిగితే చీమకు మాటలు వస్తాయి కదా, ఇప్పుడు గురువు గారు ఇచ్చింది కదా. చీమ అంటుంది, అయ్యా నీకేం తెలియదయ్యా, ఇంత పెద్ద గురువు నీకు తెలియదా మా గురించి? అన్ని నీకు తెలుసు గురువు గారు. నాకు పెళ్ళం ఉన్నది, పిల్లలు ఉన్నారు, సంసారం ఉన్నది, అన్నదమ్ములు ఉన్నారు, రేపు పొద్దుగాల మా చెల్లెలు పెళ్ళున్నది, కాకపోతే బారాత్ లేదు, ఎందుకంటే డోలు కొట్టేటోళ్ళు లేరు. చీమ చెప్తుంది, అరే ఇదేందే బాబు, మనమేమో ఇంత పెద్ద మనుషులుగా ఉన్నాము, చీమల్ని ఇట్లా చంపేస్తుంటాం కూడా.
ఇవాళ ఇదే మంచిగా ఉంది.
చంపుతామా? చీమల్ని చంపొద్దు రేపటి నుండి. అయితే ఆ చీమ ఏం మాట్లాడుతుంది? మాకు కూడా పిల్లలు ఉన్నారు, సంసారం ఉందని. మనకు కూడా ఉన్నారా లేదా?
అట్లనే ఈ ప్రపంచముల ప్రతి ప్రాణి కూడా మూడు గుణముల చేత ఉంటుంది. సాత్వికము, రాజసికము, తామసము అనే గుణాల చేత. కానీ మనిషికి ఒక్కనికి జ్ఞానం ఇచ్చాడు. మరి జ్ఞానాన్ని ఎందుకు సద్వినియోగపరచుకోలేకపోతున్నాము? ఇట్లా మనం ఆలోచిస్తే మనకు చెప్పే గురువులు కరువైపోయినారు. ఈ ఊర్లో ఇంకా భజనలు ఉన్నాయి, భగవద్గీత చదివేటోళ్ళు ఈ గ్రామంలో ఉన్నారు, నాకు తెలుసు, నేను ఇంతకు మొదలు కూడా వచ్చినాను కాబట్టి చెప్తున్నా. ఒక వ్యక్తి ప్రపంచాన్ని శాసించగలడు, ఒక ఇంటి నుండి ఒక మహాత్ముడు పుట్టగలడు, ప్రతి ఇంట్లో ఒక మహాత్మురాలు రాగలదు. అట్లాంటి జ్ఞానానికి మనము వారసులమయ్యి చీమల్లాగా దోమల్లాగా చచ్చిపోతే ఏమైనా ప్రయోజనం ఉన్నదా? మనిషిగా పుట్టి ఏమి చేయాలి? మనిషిగా జీవించాలి, మానవత్వంతో జీవించాలి. కానీ మనం ఎక్కడ జీవిస్తున్నాము? అజ్ఞానాంధకారంలో జీవిస్తున్నాము. భగవంతుడు మీ అందరికీ చెప్తున్నాడు, ప్రతినిత్యము లేవాలి, పొద్దున్నే తెల్లవారక ముందే లేవాలి. సూర్యుడు ఉదయించిన తర్వాత ఎవడు లేస్తాడో వాళ్ళ ఇంట్లో దరిద్రం ఉంటది. సూర్యుడు ఉదయించక ముందే ఎవరు లేస్తారో వాళ్ళ ఇంట్లో ఏముంటది?
లక్ష్మీదేవి.
ఆ చూడండి, ఎంత మీకు బాగా తెలుసు, ఇది సత్యం, ఇది ఉత్తమ మాటలు కావు. మనం ఇవన్నీ మర్చిపోయి పదకొండింటికి లేస్తాం, రాత్రి పన్నెండున్నరకు పండుకుంటాం. ఇది ఇప్పుడు చేస్తున్నాం మనం. ముఖ్యంగా కర్మ సిద్ధాంతం పనిచేస్తుంది. ఏ మనిషి ఏమి చేస్తాడో దానిని పొందుతాడు. బాగా గుర్తుపెట్టుకోవాలి. మీరు మంచి చేస్తే మంచి తీసుకొని పోతారు, చెడు చేస్తే పొయ్యి మళ్ళా పుడతారు, పుట్టి మళ్ళీ దాన్ని అనుభవిస్తున్నారు.
అంత బాగానే తెలుసు నీకు.
కాబట్టి జనన మరణ రాహిత్యాన్ని తెలుసుకోవడం కోసమే అమ్మవారి పూజ మనకున్నది. సర్వ దేవతల పూజలు అందుకోసమే ఉన్నాయి. మానవుడి నుండి మాధవుడిగా ఎదగాలి మనిషి. ఒక గ్రామంలో ఒక పెద్ద మనిషి ఉన్నాడు. ఆయన పుట్టినప్పటి నుండి ఎవ్వరికి ఏం కావాలన్నా ఇస్తాడు. అర్థమైందా? ఒక గ్రామంలో ఒక పెద్ద మనిషి పుట్టినప్పటి నుండి, అయ్యా నా బిడ్డ పెళ్లి అయితే లేదు, ఏ ఎన్ని ధనం కావాలనో, ఎన్ని బియ్యం కావాలనో, ఏం కావాలనో ఇచ్చేయండి అంటాడు. అయ్యా నాకు ఒక కొడుకున్నాడు, వానికి ఉద్యోగం లేదు, ఇచ్చేసేయండి ఉద్యోగం. ఎవరికి ఏం కావాలన్నా ఇచ్చేస్తాడు ఆయన. ఇట్లా సంవత్సరాలు గడిచిపోయినాయి, ముసలాయన అయిపోయిండు. ఓ ఇద్దరు యమదూతలు వచ్చిర్రు, పట్టుకున్నారు. ఇక ఏడి తీసుకుపోతారు?
నరకానికి.
ఆ పోతాం కదా. పుట్టిన వాళ్ళందరూ ససరా ఉంటారా? పుట్టిన వాడికి మరణము తప్పదు, మరణించిన వాడికి జన్మము తప్పదు. భగవంతుడు చెప్పిండా లేదా మనకు? భగవద్గీతలో ఉన్నది ఆ శ్లోకము. జాతస్య హి ధ్రువో మృత్యుర్ ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. మీరు పుట్టినప్పుడు తప్పకుండా ఉన్నారు. ఇగో బ్రతికి ఉన్నాం మనం అందరం, వ్యక్తులుగా చలామణి అవుతున్నాము, శరీరధారులమై తిరుగుతున్నాము. శరీరము పోయినాక కూడా ఆత్మ ఉంటది, బాగా గుర్తుపెట్టుకోవాలి. మంచి పనులు చేస్తే మళ్ళా మంచి జన్మ వస్తది, లేకపోతే ఏ జన్మ వస్తుందో ఇక మీరు ఏ పనులు చేస్తున్నారో దాన్ని బట్టి వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోవాలి, బాగా చదువుకోవాలి. చిన్నపిల్లలు అధ్యయనం చేయాలి. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు అందరూ, అందరికీ భగవద్గీత తెలుసా అంటే అట్లా తెలియదు. ఇట్లా పూర్ణంగా జ్ఞానం చెప్తామా అంటే పరిపూర్ణంగా తెలియదు. మరి ఏం చేయాలయ్యా అంటే మీరందరూ కూడా రేపటి నుండి చిన్నపిల్లలందరూ ప్రతి ఇంట్లో ఒక భగవద్గీత పెట్టుకోవాలి. భగవద్గీత తెలిసినటువంటి పెద్ద మనుషుల దగ్గరికి పోయి మేం భగవద్గీత చదవాలి, మాకు చెప్పండి అని పది మంది, ఇరవై మంది, వంద మంది, వేల మందిగా నేర్చుకొని ఒక జగద్గురువు స్థానంలో మీరందరూ నిలవాలని నేను ఆకాంక్షిస్తున్నాను. చంద్రధన చాలా మంచి ఊరు ఇది, మళ్ళీ చెప్తున్నాను. ఈ గ్రామంలో చాలా మంచి మనుషులు ఉన్నారు, మంచి జ్ఞానం ఉన్నది, మంచి తత్వవేత్తలు ఉన్నారు. ఈ గ్రామంలో ఇట్లాంటి కార్యక్రమం జరుగుతుందంటేనే చాలా గొప్ప విషయము. అయితే ఆ పెద్ద మనిషి ఏం చేసిండు, ఇద్దరు యమదూతలు వచ్చి పట్టుకున్నారు. ఇక పోదాంపా అంటారు వాళ్ళు. ఈయనకు అర్థమైతలేదు ఏడికి పోతున్నాము తెలుస్తుందా మనం పోయేటప్పుడు? ఏ పిల్లలు బాగా వినాలి, మళ్ళా మీరు అనుసరించాలి, బాగా గుర్తుపెట్టుకోవాలి. పెద్దగా అయినాక మీరు కూడా మాలాకైనప్పుడు ఇట్లా చెప్పాలి. ఇక ఆ పెద్ద మనిషిని యమదూతలు ఇద్దరు పట్టుకుంటే, అరే బాబు ఒక్క ముప్పై నిమిషం, ఒక ముప్పై సెకండ్లు టైం ఇవ్వయా, ఒక నిమిషం ముప్పై సెకండ్లు కొంచెం టైం నాకు అంటాడు. ఇస్తాడా ఎవడన్నా ప్రాణం పోయేటప్పుడు? కానీ ఈ పెద్ద మనిషిని చూసి ఇంత పెద్ద మనిషి, వంద సంవత్సరాల మనిషి ఎందుకు అడుగుతున్నాడు అని వాళ్ళిద్దరు ఆలోచన చేసిర్రు. చేసి ఏం అరే ఏం చేస్తాడో ఈయన, ముప్పై సెకండ్లే అడుగుతున్నాడు కదా, ఇచ్చేద్దాం ఈయన, కానీ ముప్పై సెకండ్లు టైం ఇస్తున్నామయ్యా నీకు పెద్ద మనిషి, ఏం చేస్తావో చేసుకో అన్నారు. ఇక ఆయన ఏం చేసిండు, వెనక్కి మళ్ళీ తిరిగిండు, అందరినీ చూసిండు, ఇక ఓదంపా అన్నాడు. అరే ఏం చేసినావయ్యా నువ్వు ముప్పై నిమిషాలని వాళ్ళు అడుగుతుర్రు. ఎవరు? యమదూతలు. నీకెందుకయ్యా నీ పని నువ్వు చేయి, నా పని నేను చేస్తున్నా కదా, పా పోదాం పా అంటున్నాడు ఆయన. లేదు లేదు, నువ్వు ఏం చేసినావో మాకు చెప్పి, ఇప్పుడు వెనక్కి తిరిగి ఏం చేసినావు నువ్వు మాకు అర్థం కావాలి, లేకపోతే మాకు నిద్ర రాదురాడు ఆయన, మాకు నిద్ర రాదు, జర చెప్పండి. ఏమి లేదు బిడ్డ, జీవితం మొత్తము కష్టపడ్డా, కొడుకులు, అల్లుండ్లు, బిడ్డలు, మన్మలు, మన్మరాళ్ళు, ఊరోళ్ళు, దేశమోళ్ళు, ప్రపంచమోళ్ళు, ఎవ్వడికి ఏం కావాలన్నా చేసిన నేను. ఒక్కడన్నా నా ఎంబడి వస్తున్నాడేమని చూసిన బిడ్డ, వస్తాడా ఒక్కడన్నా? ఆ జర గట్టిగానే కొట్టురు చప్పట్లు.
ఎవడు రాడు పోయేటప్పుడు. ఇక ఇవాళ రేపటి ఎట్లుందో మీకు తెలుసు. మనం సావుల కాడికి పోతాము, పెళ్లిళ్ళ కాడికి పోతాము. ఇవాళ రేపట్ల టైంకు రావాలి, ఇట్లా అక్షంతలు వేయాలి, ఇట్లా తినాలి, ఎక్కడో పోవాలి, ఏమని ఉంటే పని ఉన్నది అనాలి. వాస్తవమా కాదా? చావుల దగ్గర కూడా గట్లనే ఉన్నది. పోతున్నాము, చూస్తున్నాము, అరే ఎప్పుడైపోతుంది రా నాయన తొందరగా అగ్ని పెట్టిర్రా, ఇక కాలు చేతులు కడుక్కొని ఉరకడమే. మరి ఈ జీవుడు ఎక్కడ బాయే? ఇన్ని సంవత్సరాలు పనిచేసిన మనిషి ఎక్కడ బాయే? ఎవరికన్నా గుర్తొస్తుందా? పది రోజులు ఏడుస్తారు, అది కూడా బాగా ఇచ్చిన వాళ్ళు అయితే ఏడుస్తారు, ఇయ్యకపోతే పోయిందే మంచిదిరా నాయన అనుకుంటారు. ఎంత మందిని చూడలేం లేదు మనం. మన బ్రతుకులు ఎట్లున్నాయి ఈరోజు? అందుకోసమే జీవుడి ప్రయాణం ఎట్లుంటదయ్యా అంటే ప్రయాణ కాలం. ఆ ప్రయాణ కాలమునందు మనిషి ఎలా ఉండాలో భగవంతుడు చెప్పాడు. ప్రయాణ కాలే మనసా చలేనా భక్త్యా యుక్తో యోగ బలేన చైవ ధ్రువోర్మనందు ఈ జీవుడి యొక్క ప్రయాణం ఎట్లా ఉండాలనో భగవంతుడు చెప్తున్నాడు. మీరు యోగు.